మీరు కొద్దిగా ఇంకా
కిరణ్, కొంచెం ఒకసారి మాకు సాయం చేయి.
నువ్వు ఇంకా
చేతులు కిరణ్ వాడు.
ఈ నెల 7వ తారీఖు రోజు రాత్రి రెడ్డి వైన్ షాప్లో పనిచేస్తున్న అరుణ్ రెడ్డి అనే మేనేజరు వైన్ షాప్ అంటే అవి మూసేసిన తర్వాత వైన్ షాప్లో వచ్చిన డబ్బులు 1,44,000 రూపాయలు తీసుకొని మోటార్ సైకిల్పై వెళ్తుంటే, మోటార్ సైకిల్పై ఎనుగొండ వెళ్తుంటే, మహబూబ్నగర్ వైపు వెళ్తుంటే ఇద్దరు దొంగలు గుర్తు తెలియని వ్యక్తులు స్కూటీపై వచ్చి ఆయనను ఫాలో అయ్యి ఆ తాండా దాటిన తర్వాత ఆయనను ఓవర్టేక్ చేసి ఆయన మీద కారం, కళ్ళల్లో కారం చల్లి ఆ బ్యాగు, డబ్బులున్న బ్యాగును గుంజుకొని పారిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి మా వాళ్ళు వెహికల్ చెకింగ్, సీసీ కెమెరాలు అన్నీ చెక్ చేస్తుంటే ఈరోజు ఉదయం 10 గంటలకు వెహికల్ చెకింగ్ జాలీ హిల్స్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే మా సిఐ గారు, మా Kamalakar, Jadcherla inspector Kamalakar and SI, police అందరూ సిసిఎస్ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఈరోజు ఓ స్కూటీ వచ్చింది. ఆ స్కూటీ నెంబర్ TS 06 FG 1825. దాని మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ పేర్లు ఒకటి మూలింటి బాలాజీ, ఇంకొక అతను మూలింటి రవితేజ. వీళ్ళిద్దరూ వీరన్నపేట ఏరియా వాళ్ళు. ఇద్దరి వయసు కూడా 28, బాలాజీ వయసు 28, రవితేజ వయసు 33 సంవత్సరాలు. వీళ్ళు ఆ రోజు కళ్ళల్లో కారం కొట్టి అరుణ్ రెడ్డి దగ్గర డబ్బులు గుంజుకొని పోవడం జరిగింది. వాళ్ళ దగ్గర చెక్ చేస్తే ఒక 75,000, 72,500 రూపాయలు సీజ్ చేయడం జరిగింది ఇద్దరి దగ్గర కలిపి. ఒక మొబైల్ ఫోన్, వాళ్ళు యూజ్ చేసిన మొబైల్ ఫోన్ మరియు ఆ స్కూటీ కూడా, ఆ రోజు దొంగతనానికి ఉపయోగించిన స్కూటీని కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వాళ్ళ మీద ఏమైనా ఇంతకుముందు కేసులు ఉన్నాయా సార్?
వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్?
రూల్లో
పాత కేసుల గురించి ఇంట్రాగేషన్ చేస్తున్నాము. ఇంకా మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ ఇంట్రాగేషన్ చేస్తాం.
అంటే వీళ్ళు ఏం చేస్తారు సార్ మామూలు
వీళ్ళు మామూలుగా ప్రైవేట్ ఉద్యోగం తిరుగుతారు, ఏం పని లేదు.
ఒకతనేమో ఫ్లిప్కార్ట్లో చేస్తాడు, ఇంకొకతను ఖాళీగా ఇంటి తిరుగుతాడు.
ఈజీ మనీకి అలవాటు పడ్డారు.
ఈజీ మనీకి అలవాటు పడేసి
వైన్స్ అంటే వీళ్ళు ఎంత సార్ అమౌంట్ పోయింది వైన్స్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్?
ఈజీ మనీ. 1,44,000 రూపాయలు
రికవర్ చేసింది ఎంత సార్ అమౌంట్?
రికవరీ చేసిన 72,500, 50% జరిగింది. మిగతాది ఈ గ్యాప్ వచ్చింది కదా, ఖర్చు పెట్టుకున్నారు వాళ్ళు.
మొబైల్ కొన్నాడు ఒకటి, ఆ మొబైల్ అదే
ఒకటి మొబైల్ కొన్నాడు, ఈ మొబైల్ కూడా ఆ డబ్బులు తోటే కొన్నాడు కాబట్టి అది కూడా రికవర్ చేయడం జరిగింది.
Okay sir.
తీసుకురండి, ఒక్క నిమిషం అట్లా నిలబెట్టు.
అమౌంట్ ఇలా పంపించేస్తాం,
సరే సార్, పంపించండి సార్.
పంపించండి
ఓకే,
రిమాండ్ పంపించేస్తాం. వెళ్ళిపోండి, కోర్టుకి వెళ్ళిపోండి, పెట్టేసి మంచిది.
ఇంకా పెట్టించిన.
సరే, పైసలు తీసుకో సార్.
ఈ అమౌంట్ తీసుకో.